ఒక మనిషి స్తోత్రగానము చేయుట ఒప్పిదం. మన పాపాలు, మన శాపాలు, మనం చేసినటువంటి అక్రమ కార్యాలన్నిటికీ ఏం చేసుకుంటున్నాం? దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాం. ఏం చేస్తున్నాం? నువ్వు స్తుతిస్తే చాలు ఆయన దగ్గరికి, ఆయనకి నీకు కనెక్షన్ కలవాలంటే, ఆయన నీకు ఆయన నీకు కనెక్ట్ అవ్వాలంటే ఏం చేస్తాం? ఒప్పుకోవాలా, ఒప్పుకోవాలా. అందుకే కదా అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు మాత్రం కనికరము పొందుతాడని చెప్పాడు. ఈ అతిక్రమములు ఏం చేస్తాయి అంటే దేవుని దగ్గరికి మనల్ని వెళ్ళనివ్వవు, మనసు పెట్టి ప్రార్థన చేయనివ్వవు, దేవుణ్ణి నోరు తెరిచి గట్టిగా స్తుతించనివ్వవు. ఈ అతిక్రమములో ప్రభువుకి మనకి మధ్యలో అడ్డగోళ్ళు. వాస్తవానికి ప్రతి మనిషి జీవితంలో ఇవన్నిటినీ ఒక విశ్వాసే కావచ్చు, దైవజనులే కావచ్చు, వీటిని ఎదుర్కొంటూ ఉంటాడు. ప్రతిరోజు పోరాటమే క్రైస్తవుడికి. ఏ ఆటము? ప్రతిరోజు పోరాటం. ఈరోజు బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఇంకేమి ఇంకేమి సలాసరిగా నేను వెళ్ళిపోతాను పైకి గ్యాస్ బుడకాల అని అనుకుంటారు. అసలు తీసుకున్న కాడ నుంచి అసలు కథ మొదలయ్యేది, అసలు ఆట మొదలయ్యేది అంటారు చూడు. ఏంది ఆట మొదలయ్యేది? ఎప్పటి నుంచి? తీసుకున్న కాడ నుంచే. బాప్తీసం తీసుకోకముందు మాత్రం ఏముందో అదే ఇదే అందరికంటే ముందు వస్తారు. తీసుకున్న తర్వాత తర్వాత మొదలైద్ది ఆట. ఆట అప్పుడు అక్కడి నుంచి మొదలైతే ఆ ఆటలో ఎవరైతే గెలుస్తారో నువ్వు అనుకున్నట్టు సలాసరిగా వెళ్ళిపోతావు. ఆ ఎవరో మహానుభావురాలు అన్నది రేకులు చూసాలు గుర్తుకొచ్చింది, దింపయ్యా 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 అంటుంది. ఏం దింపుద్దురా ఈ జామున ఈ పన్నెండు గంటల సమయంలో ఈ ఎండాకాలం అని చెప్పి నేను అనుకుంటే రేకులు దింపమంటుంది. నేను కష్టపడి రేకులు వేసుకుంటే ఏం దింపమంటుంది? రేకులు దింపమంటుంది పైకి చూసి. అవి దింపితే ఎండాయా, అవి దిగితే వర్షమాయా, చలాయా. దింపొచ్చు, నిన్ను లేపొచ్చు కూడా, కానీ దేవునికి మనకి ఒప్పదం ఒప్పిదం. ఎప్పుడంటే నువ్వు మోకాళ్ళు వేయగానే స్థుతి, స్థుతిలోనే ఉంది నీ స్థితిగతులు మార్చుట. కాబట్టి బాగా స్థుతిస్తే దేవునికి నీకు ఒప్పిదము కలుగుద్ది.